హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఏం ప్రశాంతంగా ఏదో చెప్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి. యాక్చువల్గా పైన మన వాళ్ళైతే ఉంటారనమాట. చాలా మంచిగా ఫ్రెండ్లీగా అయితే ఉంటాము. Equal to cousin sister. తనైతే యాక్చువల్గా ఏదో మాటల మీద ఏదో సందర్భమే వీడియోస్ చేస్తుంటావు కదా ఇవా అవా అంటూ ఏదో టాపిక్ అయితే తీసుకొచ్చింది. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏదో సెట్ దోశ తిన్నానని చెప్పిందనమాట. అంతకు ముందు రోజు సెట్ దోశ సెట్ దోశ అంటే యాక్చువల్గా ఎలా చేస్తారు ఏంటి హోటల్స్లో విన్నాను తప్పించి నేను బయట ఎప్పుడు చేయలే. దోశ వేస్తా, ఉల్లి దోశ వేస్తా, ఊతప్పం వేస్తా, దెబ్బ రొట్టె వేస్తా, చల్లట్టేస్తా, ఇన్నట్లేస్తా, కానీ సెట్ దోశ ఎప్పుడు వేయలేదు, ఎట్లా ఏంటి అని అన్నాను. ఇలా ఇలా సంథింగ్ అనేది ప్రాసెస్ చెప్పారు. సో ఇవన్నీ చెప్పడం కాదు, నేను వస్తానైతే నాకు దోశ వేయండి, నేను వీడియో తీస్తానని చెప్పి వాళ్ళ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఇంకా పైకి అయితే వెళ్దామని. ఇది నెక్స్ట్ డే. అంతకు ముందు రోజు మా ఇద్దరి మధ్య డిస్కషన్ అయితే జరిగింది. తనైతే పిండి అయితే ప్రిపేర్ చేసుకుని అయితే ఉందన్నమాట. దోశ వేయడానికి రెడీగా అయితే వేస్తుంది. దీని మీద ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ అయితే వేయరంటే నాన్ స్టిక్ మీద. జనరల్గా ఎంత నాన్ స్టిక్ ప్యాన్ అయినా లైట్గా కొంచెం అయితే మనం వేస్తాం కదా, కానీ లిటిల్ బిట్ కూడా వేయరంటే. ఇది చిట్టి బియ్యం అంటారంట వీటిని. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడు చూడలే. సూపర్ మార్కెట్స్లో ఉంటాయి అంటే ఈ చిట్టి బియ్యం అయితే వాడతారంట. ఈ చిట్టి బియ్యము అండ్ మామూలు బియ్యము అండ్ మామూలుగా మనం మినపప్పు వేస్తాం కదా, ఈ మూడు కలిపి నానబెట్టి మిక్స్ చేసుకుని ఇలా ఓన్లీ ఇంకా సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టేసుకోవడమే, అట్టుని మామూలుగా వేసుకోవడమే. ఆయిల్ అయితే వన్ డ్రాప్ కూడా పడదు. చిన్న చిన్న దోశల్లో ఎలాగైతే వేస్తూ ఉంటారంట. ఇంకా నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎలా టేస్ట్ ఎలా ఉంది, తనైతే పల్లీల చట్నీ అండ్ అల్లపు చట్నీ ఇవన్నీ కూడా చేస్తూ టేస్ట్ చూడాల్సిందే అంటే నాకు కూడా టిఫిన్ వేసింది. టిఫిన్ అసలు అలవాటు లేదమ్మా, మార్నింగ్ తినను అని చెప్పినా సరే లేదు లేదు అని అన్నారనమాట. ఇంకా తప్పనిసరి కొంచెం టేస్ట్ చూడటం కోసం అయితే ఒక హాఫ్ దోశ అయితే తీసుకుని తిన్నాను కొంచెం. చాలా వరకు నాకైతే ఓకే, హెల్త్ కోసం మంచిది కాబట్టి ఓకే అనుకున్నాను. నేనైతే ఇతో మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.